ఫ్రెండ్స్, మావాడు లేక లేక పెళ్లి చేసుకుంటే వాళ్ళ అత్తగారు గోళ్ళు. I love you బచ్చే. Hello guys, I love you బచ్చే.
పక్క నుండి సబ్జెక్ట్ అందిస్తారు మాకు.
హలో ఫ్రెండ్స్, అయితే చాలా రోజుల తర్వాత మేమైతే వ్లాగ్ చేస్తున్నాము. అయితే ఏమైందంటే ముచ్చట ఏంటంటే మీరు వీడియోలు చూస్తారు కానీ ఒక లైకులు కొడతలేరు, ఏం కడతలేరు. ఆ పూసలు అమ్ముకున్నది కూడా ఫేమస్ అయింది.
మేమైతే అయితలేము.
అయ్యో బచ్చే. అయితే మా ఉంది, మా దోస్తు గారిది ఈరోజు ఎంగేజ్మెంట్ ఉంది. అయితే ఇంత ముందుకు మా ఫ్రెండ్స్లలో ఎవరిదన్నా ఎంగేజ్మెంట్ పెళ్ళి అంటే అసలు ఇట్లా మన ఏమంటారు ఊర్లో మన పండుగ అయితే కుక్కలు ఉరుకొస్తాడు. ఊర్లో మన పండుగ అయితే కుక్కలు ఉరుకొస్తాడు. కుక్కలు ఆడావిడ అన్నట్టు ఉరుకొస్తాడే. ఇప్పుడు అందరు జర పెద్ద మనుషులు అయ్యారు, ముసలోళ్ళు అయ్యారు. ఇగో ఏంటంటే డైపర్లకు పైసలు సరిపోతలేవు, డైపర్లకు పైసలు సరిపోతలేవు. లవ్ you బచ్చే. అయితే ఒకప్పుడు 11 మంది ఉంటుండే ఫ్రెండ్స్ మేము.
ఏడుగురికి వచ్చింది సంసారం.
ఏడుగురికి వచ్చింది, అది కూడా బలవంతంగానే వచ్చారు. ఇగో ఇప్పుడు ఈడు నేను ఇద్దరేమో.
సరే ఇద్దరు మాత్రం అనవసరంగా వీళ్ళు తప్పించుకుని
పెళ్ళిగాని వాళ్ళు.
వాళ్ళిద్దరు లేకపోయారు కానీ వాళ్ళు ఒక ఇద్దరు అవుతారు. వాళ్ళ ఊరు పొద్దుగాల ఊర ముందు అందరు అందరికన్నా ముందు ఆగలే అలా ఆగలే అలా ఊరికి పెళ్లి చేసుకురు.
పెళ్లి చేసుకురు. గడ్డ గడ్డ
మా పెళ్ళికి రమ్మంటే వస్తలేరు.
వాళ్ళ పిల్లల దావత్కి మేము పోతుంటున్నాం మళ్ళా.
వాళ్ళ పెళ్ళి బిడ్డ పెళ్లి కూడా అవుతుంది కానీ మా పెళ్లి అవుతట్లేదు. బిడ్డ పెళ్లి కూడా అవుతుంది కానీ మా పెళ్లి అవుతట్లేదు. ఏం చేసాం? సరే, చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే చేస్తున్నాం. అసలు మామూలుగా ఉండదు. ఇది ఒరిజినల్ 100% ఒరిజినల్ ఐఫోనే.
21.
చూడు ఎర్రగా ఎర్రగా కనబడుతున్నాం మేము.
ఎర్ర వస్తున్నాం.
ఈయన ఇప్పుడు మహేష్ బాబు సినిమా తీస్తుండగా కొత్తది రాజమౌళి తెప్పించిందిగా మన బీర్లేలే నీళ్ళు.
ఇదేనా? పైప్ లేసి గుంజుతా
మరి ఇంకేం చేస్తాడు నా పైప్
బాపు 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 దయ అంతా.
జై బాబు వీడియో.
మావానికి అయితే ఏదో పాప మనకి కేక్ కూడా తీసుకుంటాం. ఏం చేస్తాం, కాక కాక పెళ్లి చేసుకుంటున్నాడు. 4000 వచ్చింది కానీ I love you బచ్చే. హలో, ఇగో ఈయననే పెళ్లి కొడుకు. కాక కాక అవుతుంది, ఎవరు ఏమనుకోకు. అప్పుడే ఆయన అప్పుడే మైదాకు పెట్టుకుడు, గుర్ర పెడి పెట్టుకుడు, పెళ్లి కొడుకు అయ్యిండు.
నువ్వు కూడా ఓ టైం, నువ్వు కూడా ఓ టైం.
మావాడు మొత్తానికి అయితే పెళ్లి కొడుకు అవుతాడు.
కళ్ళకు నీళ్ళు. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః.
ఏ అట్లా ఎలా అయిపోతావా నువ్వు? మనం రాంది అయిపోతా అట్లా. నువ్వు అట్లా జస్ట్ ఆస్కింగా? ఓకే, అట్లయితే అట్లయితే okay.
ఇంకా కేక్ ఉండదు. Hi friends, మా friend Bhaskar.
Hi friends, I love you బచ్చే.
కాబట్టి చిన్న ఏజే పెళ్లి చేసుకుంటూ కాబట్టి ఇబ్బంది పడుతుండు.
అసలు బచ్చే,
కాబట్టి చిన్న ఏజే పెళ్లి చేసుకుంటూ కాబట్టి ఇబ్బంది పడుతుండు.
అసలు ఇంత చిన్న ఏజ్లో ఎట్లా చేసుకుంటున్నావురా నువ్వు?
నాకే అర్థమవుతలేదు మరి.
నాకు అరవై అవసరమారా? మేము ఎవ్వరం చేసుకుంటలేము కాదురా, మేము ఎవ్వరం చేసుకుంటలేము. నువ్వు ఇప్పుడు ఎందుకు తొందర పడుతున్నావు? నాకు అర్థం. మనకి ఇంకా మస్తు టైం ఉంది, మనకి ఇంకా మస్తు టైం ఉంది. ఆ? అవసరమారా?
ఇంకా 2-3 ఏళ్ళు చేసుకున్నట్టు బాయ్.
ఇది మా తెలుగు సాంప్రదాయం, తెలంగాణ సాంప్రదాయం ప్రకారం ఏదో చేస్తారు. ఏందో నాకే కూడా తెలియదు. ఏం చేస్తారు?
చీరలు పెడుతున్నాం
ఎవరికి పెడతారు చీరలు?
మేనత్తలకి. అందరు ఆరుగురు మేనత్తలు.
వీళ్ళందరూ మా పెళ్లి కొడుకుల మేనత్తలకు అందరికీ చీరలు పెడతారు.
ఆయన వాళ్ళ అన్న ఫస్ట్ కూర్చున్న ఆయన
అన్ననా? ఎవరన్నా?
మా డాడీ.
ఈయన పెళ్లి కొడుకుల డాడీ, అలా వాళ్ళు ఆడపడుచులకు అందరికీ చీరలు పెడతాడు. ఈయన మామూలు కాదు, ఈయన పెద్ద స్టార్ అయినా కానీ మనకు అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో కనబడతాడు. బచ్చ వీళ్ళంతా మా బచ్చగాలు, అలా I love you బచ్చగాలు వీళ్ళంతా. పెళ్లి కొడుకు ఒక్కడే వస్తుడు, పెళ్లి పిల్లని తొలక రావాలిగా. ఏ పెళ్లి పిల్లేదువా? ఏ బియ్యా, I love you బచ్చే. పెళ్లి పిల్లేది ఏవా ఆమె? హ్యాపీ బర్త్డే.
అదేరా.
దాని మీద వద్దురా,
భాస్కర్, భాస్కర్ పేజ్ తీసుకో తిరిగి.
అని కొట్టురా పాపం.
కొన్న అయిపోయింది పాపం, నాదేం లేదు. అదా
నాకు సంబంధం లేదు, కొన్ని తప్పు, ఆమె తప్పు.
వాడు గదే చెప్తాడుగా, కొన్నంత తప్పు, నాదేం లేదు.
ఏం చేస్తారా ఇద్దరు కలిసి? చెరొక పువ్వు పెట్టుకొని చేస్తారా?
అన్నా తినిపించేసాయి భాస్కర్, తినిపి.
పెద్దది పెట్టాలి రావాలగా, కనబడతారా ఫోటోలా వీడియోలా?
ఇక్కడ చూడ మేడం, పట్టుకోండి.
పెట్టు మేడం అట్లా.
ఇక్కడ ఇక్కడ లుక్ మేడం.
ఏ దియా.
ఓకే, నా నువ్వు పెట్టాను.
తినిపి భాస్కర్, నువ్వు తినిపి.
అట్లా తినొద్దు, అట్లా ఇటు పెట్టు ముఖం.
తల డౌన్ చేయి.
అన్నా ఏసీ పెట్టవా? భరిస్తానా?
I love you. అయితే ఆయన నాకు బొట్టు పెట్టడానికి వచ్చిండు, నాకు పండగ లేదని వద్దని చెప్పిన. ఫస్ట్ మా పెద్ద మనిషికి అయితే పెట్టించిన, గానికి ఎందుకు పెట్టిండు నాకు అర్థం కాలేదు. ఆయనకి పెళ్లి కాలే ఏం కాలేదు, ఆయన పెట్టిండు. అయితే ఆడు ఏమంటున్నాడే పెళ్లి కొడుకు, అరే నేను వీళ్ళకు మా వాళ్ళకి 28 ఏళ్ళనే చెప్పిన, మీరు కూడా అదే చెప్పుర్రా, నైజ దేవకురా అంటుడు.
35 అని చెప్పాకు.
అయితే నేనేమనంటే మరి ఫండ్ అయితే ఎక్కువ కొట్టినావు అనుకో, 2000 కొట్టినావు అనుకో, 25 అని చెప్తామని చెప్పిన.
దెబ్బకు మూడు కొట్టిండు.
3000 కొట్టిండు. ఒక పెద్ద కార్ ఇచ్చి అలా బొమ్మడి గారు కూడా ఇవ్వడం పంపించిండు సెక్యూరిటీ బాకు.
మళ్ళీ పెట్టినా మూడు వేలు.
అరే ఇప్పుడు మేము అప్పుడు ఇంతకుముందు చెప్పినా కదా, మా వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే ఊర్లో కుక్కలు ఆడావిడ అన్నట్టు ఉరుకుతాము. ఇప్పుడు ఎవ్వడు సపోర్ట్ చేస్తలేడు పెళ్ళికి, రారా రారా బదులు అంటే వాస్తవానికి తప్ప ఏం కాదు, కానీ మాదే లేట్ అయిపోయింది చాలా. వానికేమో నరాలు నీళ్ళు, నాకేమో తెల్లటికలు వచ్చినాయి. ఏడైతే సంసారం ఇక.
తెల్లటికల పెద్ద మ్యాటర్ కాదన్న, నరాలు తినడం మ్యాటర్ అన్న.
ఇక చెమటలు కూడా పడుతున్నాయి, జర్ర వేసి తక్కువ రెండులో పెడితే వేసి చెమటలు పడుతున్నాయి.
వాడి చేత కాదు.
నాలుగులో పెడితే ఏమైతే లేదు. మళ్ళా ఇక ప్రతిసారి నాలుగు పెట్టాలంటే మాకు పెట్రోల్ ఖర్చు అయిపోతుంది. అసలే లో బడ్జెట్ మాది టూరు. వాడు బడ్జెట్ ఏమో తక్కువ వచ్చిండు. ఇప్పుడు యాదగిరి అయితే పోతున్నాం, మరి ఐలయ్య కలుస్తాడో వీళ్ళ మా సారు కలిసిన అనుకో ఏమైనా బడ్జెట్ రిలీజ్ చేస్తే బాగానే ఉంటుంది. యువ ఏదైతుంది యువ వికాస్ పేరు మీద మాకు ముందే ఈ డాక్యుమెంట్లు ఏం లేకుండా మాకు చేసిండు అనుకో, మస్తు కష్టపడ్డాం ఆయన కోసం.
యువ వికాస్ అడ్వాన్స్
గామాత్రం చేయకపోతే ఆయన మరి ఎందుకు కానీ మాకు పోలీస్ స్టేషన్ కూడా పోయినాం మేము.
తిట్లు పడ్డాం, పంచాయతీ అయినాయి.
కానీ చేయాలి. ఇప్పుడు కూడా ఆయన మరి పింఛన్ ఇస్తలేడని తిడుతురు, మమ్మల్ని తిడుతురు ఉల్టా. రేవంత్ రెడ్డి పింఛన్ ఇస్తలేడని మమ్మల్ని తిడుతురు కార్యకర్తలను.
సరే మరి.
హలో. అయితే
పెళ్లి కొడుకు ఇప్పుడే స్టేజ్ ఎక్కిండు. పెళ్లి కొడుకుని చూపిస్తా. ఆయన ముఖంలో ఆనందం మీరు ఒకసారి చూడండి. అసలు ఎట్లుందంటే అసలు ఏదో
మళ్ళీ ఉండదు.
ఆయనకి ఇప్పుడు తెలుసులే, వద్దని చెప్తుంటే ఇప్పుడు నిమ్మలంగా ఉండు అన్నాడు. కాకపోతే ఇప్పుడు ఏదో అందరికి అవుతుంది, నాకు కూడా అవుతుంది అని ఏదో తొందరలో పడి తొత్తరలో పడి అలా పడుతుడు గుంటల.
డైపర్లకు కూడా పూజ చేయాలి.
ఇప్పుడు ఏమంటున్నాడంటే పైసలు కూడా ఎంత రాని అడుగుతుడు.
మేడం ఉందా?
రేపు పొద్దుగాల 500 కూడా మనం కొట్టాడు ఇక పెళ్ళైనాక.
రిసెప్షన్ లో ఒక మేడం ఉంటది, ఆ మేడం దగ్గర పోయి.
ఫ్రెండ్స్, మావాడు లేక లేక పెళ్లి చేసుకుంటే వాళ్ళ అత్తగారు గోళ్ళు. ఏ టీవీఎస్ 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 లూనా పెట్టారు మావాడికి. ఉంగరాలు బొంగరాలు అన్ని మంచిగా ఉన్నాయి. ఓ బిల్డింగ్ కూడా ఆందే కానీ.
ఏతులకు బండి కొని రాములయ్య, అండ్ల ఏం పోసి నడుపుతావు రాములయ్య? ఏతులకు బండి కొని రాములయ్య.